దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఆకలి చావుల్ని నిరోధించటం కోసం, వలసల్ని నివారించటం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా ఇవాళ పని లేనటువంటి టైంలో ఆ గ్రామాల్లోనే స్థానికంగా ఉపాధి కల్పించటం కోసం ఈ పథకం తేవాలి అనేటటువంటిది వామపక్షాల చొరవతోటి ఈ పథకం అనేటటువంటిది వచ్చింది, అందరికీ తెలుసు. తర్వాత ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతో ఎంతో పేదలకి పని లేనటువంటి సందర్భంలో స్థానికంగా ఉపాధి దొరుకుతున్నటువంటి ఈ పనిని కూడా లేకోకుండా నిర్వీర్యం చేయటం కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మధ్యలో దీన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కుట్రలు చేశారు. ఇప్పటికే ప్రయత్నాలు అనేటటువంటి కొనసాగుతున్నాయి. రెండో వైపున నిధుల్ని బడ్జెట్లో కేటాయించకపోవటం, కేటాయించినటువంటి వాటిని సక్రమంగా ఖర్చు పెట్టకపోవటం, ఉపాధి హామీలో ఏ ప్రజలకైతే అంటే ఈ పథకంలో ఏ ఉద్దేశాలు అయితే ఉన్నాయో ఏ ఒక్క ఉద్దేశాన్ని కూడా ఇవాళ అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మనకు తెలుసు, స్థానికంగా సంబంధించినటువంటి పనిముట్లు ఎక్కడా కూడా ఒక పనిముట్టు ఇవ్వనటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఎవరికైనా ప్రమాదం జరిగితే ప్రాథమిక చికిత్స చేయడానికి అవసరమైనటువంటి కిట్స్ ఎక్కడా కూడా అనుమానికి లేవు. తాగేందుకు మంచినీళ్ళు కూడా ఎక్కడా సప్లై అనేటటువంటిది లేదు. ఇవాళ ప్రధానమంత్రి ఘనంగా చెప్తుండో 307 రూపాయలు ఈ పథకానికి కేటాయించిన రోజు కూలీ అనేటటువంటిది. ఇవాళ మొత్తం ఒక 10 రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల్లో మినహా ఎక్కడా కూడా 200 రూపాయలు పైగా కూలీ అనేటటువంటిది ఎక్కడా కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంది.
కానీ వాస్తవంగా కూలీ చేసేటటువంటి వాళ్ళకి ఆ కూలీ ప్రధానంగా తీసుకునేటటువంటి మనకి తెలుసు, ఎక్కడ కూడా 200 రూపాయలకు మించి కనీస వేతనం వస్తున్నది లేదు. ఇంకా కొన్ని చోట్ల 70 రూపాయలు, 80 రూపాయలు మాత్రమే ఉపాధి కూలీ పడతా ఉంది. ఎండటెండలో రెండు రకాల నిర్ణయాలు చేశారు. ఒకటేమిటంటే మీరు ఉదయము సాయంత్రం చేసుకోవచ్చు అనే నిర్ణయం చేశారు. ఆ రెండు పూట్ల కూడా మీరు వేలుముద్రలు వేయాలి అనే నిర్ణయం కూడా చేశారు. వాళ్ళు పొందుపరచట్లేదు కాబట్టి అవి రావటం లేదు. దానికి ఇంకొక మాట చెప్పారు, ఏమని అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సర్వరు డౌన్లో ఉంది, అది అప్లోడ్ కావట్లేదు అని ఇట్లాంటి మాటలన్నీ కూడా చెప్పారు. బహుశా ఇది అన్ని మండలాలలో చెప్పుంటారు. నేను అక్కడ ప్రత్యక్షంగా పాల్గొన్నాను కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్తున్నాను, మీ అందరికీ తెలుసు అది.
మొన్న కొమరం భీం కాలనీ వాళ్ళని తీసుకొని ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ చర్చ వచ్చింది. అక్కడ కూడా వాళ్ళు ఆ మాటే చెప్పారు. ములకలపల్లి మండలంలో పోరాటం జరుగుతూ ఉంటే అధికారులను అడిగితే మేడం గారు చెప్పింది ఏమిటి ఎండిఓ గారు అని అంటే, మేము ఏప్రిల్ నెల దాకా బకాయిలన్నీ క్లియర్ చేసినామండి అని చెప్పి చెబుతున్నారు. కానీ పూర్తి స్థాయిలో అన్ని చోట్ల అన్ని మండలాలలో ఆ బకాయిలు పూర్తి చేయలేదు. ఇంకొక విషయం మనకి వివరంగా అర్థం కావాలి అని అంటే, వాళ్ళు పే స్లిప్ ఇస్తే వేతనం ఎంత వచ్చింది, పనిముట్లకు ఎంత ఇచ్చారు, మంచినీళ్ళకి ఇస్తున్నారా ఇవ్వటం లేదా అనే విషయాలు వివరాలు మనకు తెలుస్తాయి. అసలు పే స్లిప్లే ఇవ్వటం లేదు. దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకోసం అధికారులను మనం అడిగింది.